హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా అంతేకాకుండా ఈజీ మనీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి హౌస్ వైఫ్స్కి చాలా బాగా యూస్ అవుతుంది. లేదు అంటే లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకి యూస్ అవుతుంది, ఇంకా డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళకి కూడా యూస్ అవుతుందండి. ఇక వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ ఆ విధంగా మనం చూసుకొని అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే వీడియోలో కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇక మనం ఫస్ట్ మంత్ వచ్చేసి అంటే ఇంకా మనం మన వీలు పట్టి చూసుకొని నేనైతే టెన్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక మనం చూసుకుని అయితే ఆ అమౌంట్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అమౌంట్ని పెంచుకుంటే ఎంత వస్తుంది అన్నది కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. ఇక వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఇక మనం ట్వెల్వ్ మంత్స్ అంటే వన్ ఇయర్ సేవింగ్స్ ఛాలెంజ్లా తీసుకొని ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఫస్ట్ మంత్ నుంచి అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పటివరకు సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళకు కూడా ఇది బెస్ట్ మనీ సేవింగ్ ఛాలెంజ్ అని అయితే షేర్ చేస్తున్నానండి. ఇక మనం ఫస్ట్ మంత్ వచ్చేసి డే వన్ నుంచి టెన్ రూపీస్తో అయితే స్టార్ట్ చేయాలి. Day one ten rupees, day two ten rupees, day three ten rupees. ఈ విధంగా మనం ఫస్ట్ మంత్ మొత్తం టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక ఆ అమౌంట్ని ఏం తగ్గించొద్దు, ఏం పెంచొద్దు. ఇక డైలీ సేవింగ్స్ చేయాలి అనుకున్న వాళ్ళు డైలీ కూడా టెన్ టెన్ రూపీస్ అయితే పక్కన పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే మంత్లీ చేయాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ మంత్కి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే సేవింగ్స్ కింద అయితే పక్కన పెట్టాలి. అంటే thirty days into ten rupees, ఎందుకంటే మనం వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా ఓన్లీ టెన్ రూపీస్తో సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే మనం పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక సెకండ్ మంత్ వచ్చేసి డే వన్ నుంచి ట్వంటీ రూపీస్తో అయితే స్టార్ట్ చేయాలి. Day one twenty rupees, day two twenty, day three twenty, ఈ విధంగా ఆ మంత్ మొత్తం సెకండ్ మంత్ మొత్తం ట్వంటీ రూపీస్ అయితే సేవింగ్స్ చేయాలన్నమాట. అంటే twenty rupees into thirty days అనమాట. అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఇంకా ఇదైతే మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే చాలా ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక అమౌంట్ని అయితే ఏం పెంచం, వన్ మంత్ మొత్తం మన ఇష్టం వచ్చినంత అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. నేనైతే మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అయితే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా చెప్తున్నాను కదా, మీ వీలు బట్టి డైలీ అయినా చేసుకోవచ్చు. లేదు ఇది చాలా తక్కువ అమౌంట్ ఉంది అనేసి అనుకుంటే ఆ అమౌంట్ని పెంచుకుంటూ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక థర్డ్ మంత్ వచ్చేసి డే వన్ నుంచి డే థర్టీ వరకు కూడా థర్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. Thirty days into thirty rupees అనమాట. అంటే నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. అంటే వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుందని అయితే మీకు అర్థమయ్యేలా అయితే షేర్ చేస్తున్నాను అనేసి అనుకుంటున్నాను. ఇక ఫోర్త్ మంత్లో వచ్చేసి డే వన్ నుంచి కూడా డే థర్టీ వరకు ఫార్టీ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే thirty days into forty rupees అనమాట.
అంటే ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఈ విధంగా సింపుల్గా చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక డైలీ సేవింగ్స్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు మంత్లీ ఒకసారైనా సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటూ ఆ అమౌంట్ని అయితే పక్కన పెట్టుకుంటూ అయితే ఉండొచ్చు. ఇక ఒకవేళ ఇదే టిప్ ఫాలో అవుతాము, మేము డైలీ సేవింగ్స్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మనం డేట్స్ ముందే నోట్ చేసుకొని ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటూ నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అండి, అక్కడ రాంగ్ పడింది సిక్స్త్ మంత్ అని. ఇక ఈ ఫిఫ్త్ మంత్ కూడా డైలీ కూడా ఫిఫ్టీ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే thirty days into fifty rupees అనమాట, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ సిక్స్త్ మంత్, ఈ సిక్స్త్ మంత్లో వచ్చేసి ఇంక ఇక్కడ టోటల్ అమౌంట్ అని అయితే ముందే నోట్ చేస్తున్నాను. ఇక సిక్స్ మంత్స్కి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు వీడియోలో అయితే మొత్తం క్లియర్గా అయితే షేర్ చేస్తాను. ఇక ఇప్పుడు సిక్స్త్ మంత్ వచ్చేసి డైలీ కూడా సిక్స్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక డైలీ కూడా సిక్స్టీ రూపీస్తో మనం సేవింగ్స్ చేసుకున్నాము అంటే thirty days into sixty rupees అనమాట. అంటే వన్ మంత్కి వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాము. అంటే ఓన్లీ ఈ సిక్స్టీ రూపీస్తో మాత్రమే ఎండ్ చేస్తామండి. మళ్ళీ నెక్స్ట్ సెవెంత్ మంత్ నుంచి మళ్ళీ టెన్ రూపీస్తోనే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు మాకు ఇంకా పెద్ద అమౌంట్తో సేవింగ్స్ చేయగలము అనుకున్న వాళ్ళు టెన్ రూపీస్తో కాకుండా సిక్స్టీ అయిపోయిన తర్వాత మళ్ళీ సెవెంటీ రూపీస్తో స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. మన వీలుని బట్టి మనమే అమౌంట్ సెలెక్ట్ చేసుకొని కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా సిక్స్ మంత్స్కి అయితే టోటల్ అమౌంట్ వచ్చేసి six thousand three hundred rupees అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అండి. ఇక ఈ అమౌంట్ పెంచుకోవాలా లేదంటే ఇదే టిప్ ఫాలో అవుతూ ఇక సెవెంత్ మంత్ నుంచి మళ్ళీ టెన్ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేయాలన్నది అయితే మీ వీలుని పట్టే ఉంటుంది. ఇక ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ మంత్ వచ్చేసి three hundred rupees, second month వచ్చేసి సిక్స్ హండ్రెడ్, థర్డ్ మంత్ వచ్చేసి nine hundred rupees, fourth month వచ్చేసి twelve hundred rupees, fifth month వచ్చేసి fifteen hundred rupees, sixth month వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఈ విధంగా అయితే క్లియర్గా మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ టోటల్ అమౌంట్ వచ్చేసి six thousand three hundred rupees అయితే వస్తుందన్నమాట. అంటే సిక్స్ మంత్స్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి six thousand three hundred rupees అనమాట. ఇక ఫస్ట్ సిక్స్ మంత్స్కి వచ్చేసి six thousand three hundred rupees, next six మంత్స్కి వచ్చేసి six thousand three hundred rupees అనమాట. అంటే వన్ ఇయర్కి వచ్చేసి మనం ఈజీగా twelve thousand six hundred rupees అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఆ అమౌంట్ ఎంతతో సేవింగ్స్ స్టార్ట్ చేయాలన్నది కూడా మన వీలు బట్టే చూసుకోవచ్చు. కాబట్టి వన్ ఇయర్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి ఈజీగా పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అయితే ఈజీగా అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.